ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చుకొని పత్రికలుగా ముద్రించి మీ ఇంట్లో గుమ్మాలకి, ద్వారబంధాల కిటికీలకి పెట్టండి. మీరు లోన సంచరించేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు, లోనకు వచ్చేటప్పుడు ఈ వాక్యం మీతో మాట్లాడుతుంది. ప్రతి ఒక్కరిని మీరు దర్శించే సమయం ఒకటి ఉంది నాయన. ఎవరైతే నా తండ్రి బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ల మధ్యలో ఈ వాక్యాన్ని చదువుకుంటారో వెంటనే వారికి వెలుగు కలుగునుగాక, చీకటి తొలగిపోవునుగాక, ఓదార్పు కలుగునుగాక, ఆదరణ కలుగునుగాక, ఆరోగ్యము కలుగునుగాక, ఆశీర్వాదం కలుగునుగాక. ఏ ఒక్కరూ సేవకుని మాటలు పెడచెవిన పెట్టకుండా ప్రతిరోజు ప్రతిరోజు లేవగానే మీ వాక్యాన్ని చూడాలి, మీ వాక్యాన్ని చదవాలి, మీ వాక్యాన్ని స్మరించాలి, మీ వాక్యాన్ని ఉచ్చరించాలి, మీ వాక్యాన్ని ముద్దు పెట్టుకోవాలి. ఆ దిశగా నడిపించబడుతున్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ఈ వాక్యం ఉన్న ప్రతి ఇంట్లో మీ వెలుగు ప్రకాశింపబడును గాక, మీ తేజస్సు నింపబడును గాక, మీ సన్నిధి వారికి తోడుగా ఉంచుదురుగాక. సంవత్సరం అంతా పాదములకు దీపమై త్రోవకు వెలుగై నడిపించి దీవించి ఆశీర్వదించమని నాయనా, ప్రతి కుటుంబంలోనే కాదు ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడైతే తెలుగు భాష మాట్లాడేవారు ఉన్నారో వారందరికీ ఈ క్యాలెండర్ చేరువవ్వాలి నా తండ్రి. ఆశీర్వదించి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో సాగర్ ఈ క్యాలెండర్ని ప్రభు పేరట ప్రతిష్ఠిస్తూ ఉన్నాం.
ప్రభు మనల్ని ప్రేమించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను దేవుడు వాక్యముతో కూడిన క్యాలెండర్, వాగ్దానాలతో కూడిన క్యాలెండర్ ప్రభు మనకు అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.